ఈరోజు మన భారతదేశానికి సంబంధించి డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకని కావగి నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీసుకు దుతున్న సందర్భంగా ముఖ్యంగా కావగి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము ఎందుకంటే ఈ స్వాతంత్ర దినోత్సవం ప్రతిసారి కూడా అందరం కూడా ఘనంగా జరుపుకోవాలి ఎందగో త్యాగం ఫలితంగా మనకి ఈరోజు భారతదేశానికి స్వాతంత్రం కావడం జరిగింది అటువంటి మహనేవిని ఎవరైతే స్వాతంత్రం కోసం పోరాడారో మగణించాడో అందరినీ కూడా మనం గుర్తు చేసుకోవాల్సిన ఆవశ్యకత మన భావిత పిల్లలకి తెలియజేయాల్సిన ఆవశ్యకత మన అందరి మీద ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము కాబట్టి స్వాతంత్ర దినోత్సవ వేడుక అంటే చిన్నప్పుడంత కూడా చాలా చక్కగా స్కూల్స్గా కావచ్చు అన్ని ప్రదేశాలు చాలా బాగా చేసుకుంటూ ఉండేది ఒక ఉత్సవంగా చేసుకుంటూ దాన్ని చాలా ఘనంగా జరుపుకునే పరిస్థితి కానీ గాను గాను ఈరోజు స్వాతంత్రం మన భారతదేశానికి ఎంతోమంది ప్రాణాలు అర్పించి పోరాడి తెస్తే అటువంటి భారతదేశంలో ఈరోజు స్వాతంత్రం అనేది కనుమరుగే పరిస్థితి కనిపిస్తూ ఉంది ఎందుకంటే ఇప్పుడున్న రాజకీయ పరిస్థితులు ఆ విధంగా తాగవటం నిజంగా తన బాధాకరమైన విషయం ఎన్నికల విషయంలోకి వస్తే ఎక్కడెక్కడ సుజావుగా జరగడం లేదు ఈరోజు కొన్ని రాజకీయ పార్టీలకి లోబడి ఎన్నిక ఎన్నికల ప్రక్రియ జరుగుతుంది పోలీసు డిపార్ట్మెంట్ వారికి లోబడిపోయారు వారు ఏ విధంగా అరాచకాలు పోలీసుకి అగాచకాలు సృష్టిస్తున్నా చూస్తూ ఉన్నాం ఈరోజు భారతదేశం పేరుకి ప్రజాస్వామ్య దేశం కానీ ఈరోజు ప్రజాస్వామ్య దేశంలో ఓటు హక్కుని కూడా స్వతంత్రంగా వచ్చి వినియోగించుకోలేని పరిస్థితి ఈరోజు ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్లో ఉందంటే నిజంగా చాలా బాధాకరమైన విషయం ఎందుకంటే స్వాతంత్ర దినోత్సవానికి ముందు ఒక రోజు ముందు ఎన్నికల తాగు రెండు జెడ్పీటీసీలో కడపలో జరిగి ఎలక్షన్స్ కూడా రావడం జరిగింది అక్కడ జరిగిన అప్రజాస్వామిక ఎలక్షన్ ఈరోజు అసలు ఎలక్షన్ అవసరమా ఎలక్షన్ పెట్టడం అవసరమా అన్న రీతిలో అటు ఎలక్షన్ కమిషన్ కావచ్చు అదేవిధంగా పోలీసు డిపార్ట్మెంట్ కావచ్చు ఇప్పుడున్న ప్రభుత్వం కావచ్చు వీళ్ళందరూ కూడా కలిసికట్టుగా అన్నదే మా యొక్క డౌట్ ఇటువంటి అరాచకాల గతం ఎక్కడ చూడలేదు నేను ఒకటే ఛాలెంజ్ చేస్తున్నాను ఈరోజు తెలుగుదేశం పార్టీ ఈ జెడ్పీటీసీ ఎన్నికల్లో మాకు అత్యధిక మెజార్టీ పుయ్యందు వచ్చిందని చెప్తా ఉన్నా ఓకే మేము ఇవి అప్ మీరు విజ్ఞంగి చేసి పోలీసుని పోలీసులతో భయపెట్టి బూతుకి కానీయకుండా ఈరోజు ఈ ఎన్నిక జరిగింది అని మేమంతా కూడా విశ్వసిస్తున్నాం ఇదే ఛాలెంజ్ మేము చేస్తున్నాం అదే జనరల్ ఎలక్షన్స్ గో రాబోయే ఎలక్షన్స్గో జనరల్ ఎలక్షన్ అంటే అన్నీ ఒకేసారి జరుగుతాయి ఆ రోజు ఈ విధంగా చేసేదానికి కావదు మేము ఛాలెంజ్ చేస్తున్నాం ఇదే మెజార్టీ ఆ మండలాలు తెప్పిస్తే నేనైతే రాజకీయానికి సన్యాసం కూడా తీసుకుంటాను ఇక్కడ ప్రజాస్వామ్య బద్దంగా ఎక్షన్స్ జరగలేదు చేశారు ఎనక ఎన్నికల కమిషన్ కుమ్ముక్కైంది ఇవన్నీ చేసి మేము గెలిచామంటే అది గెలుపు కాదు ఇది బగుపు అని కూడా అందరికీ తెలియజేస్తున్నాం గుర్తు తెలుగుదేశం తెలుగుదేశం అంతా కూడా కాబట్టి మీరు చేస్తున్న అక్కమారు అన్యాయాలు ఈ రోజు కావగ నియోజకవర్గముగో ఏ విధంగా చేస్తున్నారు ఇవన్నీ కూడా పెద్దగంతా గమనిస్తున్నారు మేము కోరుకునేది ఒకటే రోజు ప్రభుత్వం మీకు ప్రజలు మీకు ఓటేసాగా చెప్తున్నారు ఓటు వేసి ఉండొచ్చు ఎగిపోయి ఉండొచ్చు లేదా ఇంకేదైనా విధంగా గెలిచి ఉండొచ్చు మొత్తం మీద ప్రభుత్వం మీది ఈరోజు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయండి అభివృద్ధి చేసి ఎక్కడెక్కడ మేము అడ్డంకి కాదు ఈరోజు మీరు చేసి పెద్దగా మనన పొందండి పొంది మగవా కావాలంటే కావండి అంతేకాని ఈరోజు భయపెట్టి పోలీసును పెట్టి అక్రమ కేసుకు పెట్టి విధంగా చేయడం కరెక్ట్ కాదు ఏదేమైనా ప్రజాస్వామ్యం కాపాడాలి మనకి వచ్చిన స్వాతంత్రాన్ని మనం పది మందికి మన గారికి కొంతమంది త్యాగపూ వచ్చింది కాబట్టి దేశం కోసం మనం అందరం కూడా పాటుపడదాం దేశాన్ని అభివృద్ధి పదంగా తీసుకొని పోదాం అని చెప్పే విధంగా స్వాతంత్రం ఉండాలని నేను మనసాగా కోరుకుంటూ మరొకసారి నియోజకవర్గ పెద్దగందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ స్వాగతి థ్యాంక్ యూ జై హింద్